మిత్రులారా, revanth Reddy కాళేశ్వరం మీద, కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగినటువంటి అవకతవకలు కానీ అవినీతి కానీ దీనికి సంబంధించినటువంటి మొత్తం కేసును అంతటిని తీసుకెళ్ళి నేను సిబిఐకి అప్పగించేస్తున్నాను, సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అని అన్నాడు కదా. దీని మీద చాలామంది చాలా విశ్లేషణలు చేస్తున్నారు. ఆహా, revanth Reddy ఏమి ప్రజ్ఞా పాటవాలు ప్రదర్శించాడు, ఏమి తెలివితేటలు చూపించాడు, ఎంత తెలివిగా KCR ని ఇరికించాడు, ఓహోహో BJP ని ఇరికించాడు, అబ్బా ball is now in the court of BJP or in the court of KCR, ఇట్లాగా అందరూ కూడా విశ్లేషణలు చేస్తున్నారు. మొత్తం revanth Reddy ఇదంతా కూడా గొప్ప తెలివిగా చేశాడు. అయితే కొంతమంది ఎందుకు ఇది revanth Reddy ఇట్లా చేసాడేంటి, పూర్తిగా జుట్టు తన చేతుల్లోకి అంది వచ్చిన తర్వాత ఇలా వదిలేసి అలా BJP చేతుల్లో పెట్టేసాడేంటి అంటే, బాల్ని BJP కోర్టులో పెట్టడం వల్ల నువ్వు యాక్షన్ తీసుకోకపోతే నేనే లబ్ధి పొందుతాను అని revanth Reddy భావించాడు అని చెప్పి కొంతమంది. నేనేమంటున్నానంటే revanth Reddy KCR నెత్తి మీద పాలు పోసాడండి. ఇప్పుడా అప్పుడా ఎప్పుడు ఇక అరెస్ట్ తప్పదా KCR అని చెప్పేసి అందరూ కూడా ఆతృతగా ఆసక్తిగా మాట్లాడుకుంటున్నటువంటి ఈ తరుణంలో, ఈ నేపథ్యంలో ఇప్పుడు కేసు సిబిఐకి అప్పచెప్పేస్తానని చెప్పేసి ఆయన అసెంబ్లీలో పెద్ద గర్వంగా చాటాడు. ఇప్పుడు ఇక్కడ 2-3 పాయింట్లుగా మనం మాట్లాడుకోవాలి. ఎందుకు KCR నెత్తి మీద పాలు పోసినట్టంటే, సిబిఐకి కేసు అప్పగించడం అంటే ఏమిటి? సిబిఐ ఎవరి చేతుల్లో ఉందో మనకు తెలుసు. అయ్యా మీరు కానీ మా మీద ఏమన్నా మాట్లాడారా, కాలర్ ఎగరేసారా, చూసుకోండి మా చేతుల్లో సిబిఐ ఉంది, ఇన్కమ్ ట్యాక్స్ ఉంది, ఈడీ ఉంది, అన్నీ ఉన్నాయని చెప్పేసి వాళ్ళు అంటున్నారని చెప్పి తెల్లవారు లేస్తే కాంగ్రెస్ కానీ విపక్షాలు కానీ అందరూ మాట్లాడుతున్నటువంటి మాటలే కదా. సో ఇక్కడ తెలివిగా సిబిఐకి అప్పగించడం వల్ల ఇదిగో నా చేతుల్లో ఇక ఏమి లేదు, నీకు దమ్ముంటే నువ్వు చర్యలు తీసుకో KCR మీద, తీసుకోకపోతే మీరిద్దరు ఒకటే అని నేను చెప్తున్నానని చెప్పేసి revanth Reddy అనుకొని చేశాడని అంటున్నారు. కానీ కేసు సిబిఐ చేతుల్లోకి వెళ్ళిపోవడం వల్ల, సిబిఐ ఎవరి చేతుల్లో ఉందో అది మనకు అర్థం అవడం వల్ల ఏమవుతుందా అంటే, నాకు తెలిసి KCR బ్రతుకున్నంతకాలం దీని మీద ఏమీ జరగదు. అసలు KCR మీద ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోకపోతే, దర్యాప్తుని వేగవంతం చేసి ఆయన మీద సరైనటువంటి యాక్షన్ తీసుకోకపోతే మనం BJP ని ఇరకాటంలో పెట్టవచ్చు అని చెప్పేసి revanth Reddy అనుకోవచ్చు. కానీ BJP ఏం అనుకుంటే అదే జరుగుతుంది. ఒకవేళ నిజంగానే దర్యాప్తు చేసి ఏమి లేదు, ఇందులో KCR కి సంబంధం లేదు, KCR చీఫ్ మినిస్టర్గా ఉండి బాధ్యతాయుతమైనటువంటి పనే చేశాడు, తను చేయాల్సింది ప్రాజెక్టు తీసుకురావడం, అందులో అవకతవకలు జరిగితే ఆయన్ని ఎలా తప్పుపడతారో, ఇందులో ఆయనకు సంబంధించింది ఏమీ లేదని తేల్చి పాడేసింది అనుకోండి సిబిఐ. ఎవరి కనుసైగతో అట్లా చేయొచ్చు ఏమిటి అనేటటువంటి మనకు తెలుసు. అప్పుడు ఏం చేస్తారు అంటే అన్యాయంగా నువ్వు కేసు పెట్టినట్టు, అన్యాయంగా ఆయన్ని ఇరికించడానికి చూసినట్టు, అన్యాయంగా ఆయన్ని లోపలికి పంపించడానికి చూసినట్టు అటు సిబిఐ ద్వారా అటు BJP ద్వారా నిరూపితమైతే ఏమవుతుంది? revanth Reddy పని సెల్ఫ్ గోల్ వేసుకున్నట్టే కదా. revanth Reddy ఏం ఆలోచించాడో ఏమో కానీ ఇది ఆయనకి సెల్ఫ్ గోల్ అవుతుందేమో అని ఒక చిన్న అనుమానం అయితే కలుగుతుంది. కానీ ఎవరికి ఏమి ప్రస్తుతానికి కాదు, అందరూ కూడా హ్యాపీగా ఉండేటటువంటి డెసిషన్ తీసుకున్నాడు అనమాట revanth Reddy. KCR అయితే హమ్మయ్యా ఇక నాకేం పర్వాలేదురా బాబు, ఈ జీవితం ఇక హాయిగా వెళ్ళిపోతుంది అని చెప్పేసి ఆయన అనుకుంటాడు. ఎందుకంటే ఏళ్లకు ఏళ్ళు CBI enquiry చేయొచ్చు, వెంటనే చేసి నీ తప్పేం లేదని తేల్చేసేయచ్చు. ఇక డెసిషన్ తీసుకుంటాడు. ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరగబోతున్నాయి. తెలుగు వాళ్ళందరూ కూడా జస్టిస్ సుదర్శన్ రెడ్డికి ఓటేస్తారేమో, KCR కూడా అనుకూలంగా ఉంటాడేమో అనుకున్నటువంటి ఈ తరుణంలో KCR అనివార్యంగా BJP కి అనుకూలంగా ఓటు వేసేటట్టుగా revanth Reddy చేశాడు. అటు BJP కి అనుకూలంగా KCR ఓటు వేస్తే BJP కూడా ఆశీస్సులు అందిస్తుంది KCR కి. ఆ ఆశీస్సుల పరిణామం ఎలా ఉంటుంది ఏమిటి అనేటటువంటిది మనం ముందు ముందు చూడొచ్చు. ఏది ఏమైనా అటు KCR ఆనందపడేటటువంటి, సంతోషపడేటటువంటి, హాయిగా ఊపిరి పీల్చుకునేటటువంటి నిర్ణయం తీసుకున్నాడు. అలాగే నీ చేతిలో ఉన్న జుట్టు తీసుకొచ్చి మా చేతుల్లో పెట్టావు అని చెప్పేసి BJP నాయకులు కూడా అమ్మయ్య ఇక ఆట మనం ఆడొచ్చులే అని చెప్పేసి వాళ్ళు కూడా హ్యాపీ. ఇక revanth Reddy చేతుల్లో ఏమీ లేదు, మన చేతుల్లో ఉంది, మనం ఆడించవచ్చు. ఎందుకంటే ఇక 3 సంవత్సరాలు ఎన్నికలు ఉన్నప్పటికీ కూడా రాజకీయ వర్గాల యొక్క క్లియర్ కట్ ఆ విభజన అనేటటువంటిది జరుగుతుంది. KCR అనివార్యంగా BJP వైపు మొగ్గు చూపేటటువంటి పరిస్థితి వచ్చింది కాబట్టి ఇక సిబిఐకి అప్పగించడంతో KCR BJP వీళ్ళందరూ కూడా ఒకటే అని చెప్పి నువ్వు ఎంత మాట్లాడినా ఒక రాష్ట్రంలో రెండు ప్రధానమైనటువంటి ప్రత్యర్థి పార్టీలు ఏకమైపోవడం అనేటటువంటిది నీకు చాలా రాజకీయంగా దెబ్బతీస్తుంది ఎన్నికల్లో, రాబోయే ఎన్నికల్లో. సో ఆ విధంగా కూడా KCR ని మనం చెప్పు చేతల్లో పెట్టుకోవచ్చు, ఎన్నికల్లో KCR ని మనతో ఉంచుకోవచ్చు. కాంగ్రెస్కి ఇక మరో వ్యతిరేక శక్తి అంటూ ఏది లేదు, మనమే అని చెప్పి బలంగా ప్రొజెక్ట్ చేసుకోవచ్చు అని చెప్పి BJP కూడా ఆనందపడుతుంది. రేవంత్ ఆనందం రేవంత్ది. ఇదిగో చూసావా, నేనేమి చేయలేదు KCR ని, నేను ఎంక్వైరీ చేసి ఊరకనే సిబిఐ చేతుల్లో పెట్టాను, అయ్యా నాదేమి లేదు అని చెప్పి చేతుల్లో కడిగేసుకున్నట్టుగా ఆయన ఇప్పుడు ఫీల్ అవ్వచ్చు. కానీ KCR నెత్తి మీద రేవంత్ పాలు పోసాడు. అది ఆయన సెల్ఫ్ గోల్ అవుతుందేమో రేవంత్కి, అది ముందు ముందు కాలమే చెప్పాలి. కానీ అందరూ చేస్తున్నటువంటి విశ్లేషణలు కాదు, ఇది KCR కి ఊరట కలిగించినటువంటి ఒక గొప్ప ఘనకార్యం revanth Reddy చేసింది. మరి దీని పరిణామాలు ఎలా ఉంటాయి ఏమిటి అనేటటువంటిది ఇప్పుడు మనం విశ్లేషించుకున్నటువంటి ఈ వెలుగులో మీరు ఆలోచించండి. ఎవరికి వాళ్ళే నాకెందుకు నాకెందుకు అని తప్పించుకోవడం కాదు, ఇదంతా మన మంచిగే జరిగిందని చెప్పి మూడు ప్రధాన పార్టీలు కాంగ్రెస్ కానీ, బీఆర్ఎస్ కానీ, BJP కానీ ఎవరికి వాళ్ళే ఆనందపడేటటువంటి నిర్ణయాన్ని రేవంత్ తీసుకున్నాడని నాకు అనిపిస్తుంది అనమాట. దీని తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయి ఏమిటి అనేటటువంటిది చూద్దాం. Thank you.